జై శ్రీరామ్. సనాతన ధర్మంకి అందరికీ కూడా స్వాగతము. శ్రీమద్ రామాయణము బాలకాండలోని 42వ సర్గ.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటిసూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయ జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాంచ దధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శరదిందుసమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదీకృతవారాశం మషికీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణా భవేత్. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సగర చక్రవర్తి యొక్క పుత్రులందరూ కూడా 60,000 మంది భస్మమైపోయారుట. కానీ వారికి స్వర్గప్రాప్తి కలగాలంటే గంగామాతను భూమి మీద తీసుకువచ్చి వారి భస్మరాశుల నుంచి పారితే కానీ వారికి స్వర్గలోకం ప్రాప్తించదని గరుత్మంతుడు అంశుమంతునితో తెలిపితే, అంశుమంతుడు తన తాతగారైన సగరునికి ఈ వృత్తాంతాన్ని చెప్పారట.
అప్పుడు ఆయన 30,000 సంవత్సరాల పాటు రాజ్యపాలన చేశారట. కానీ గంగాదేవిని భూమి మీదకి తీసుకురాలేకపోయారట. కాలక్రమంలో ఆయన కూడా కాలము తీరి స్వర్గస్థుడయ్యారట. ఆ తరువాత సగర చక్రవర్తి మరణించిన తరువాత ఆయన మనవడు అంశుమంతుడు చక్రవర్తి అయ్యారుట. అంశుమంతుని కుమారుడు దిలీపుడు. అంశుమంతుడు దిలీపునకు రాజ్యం కట్టబెట్టి తను కూడా తపస్సు చేసుకోవడానికి అరణ్యాలకు వెళ్ళిపోయారట. అప్పుడు దిలీపుడు తన పితామహులకు స్వర్గప్రాప్తి కలిగించుటకు ఆకాశగంగను భూమి మీదకి ఎలా తీసుకురావాలా అని ఆలోచిస్తున్నారట. కానీ ఆయనకి తగిన ఉపాయం దొరకలేదుట. ఆ మనోవ్యధతోనే దిలీప మహారాజు కూడా మరణించారట. ఆ తరువాత దిలీపునికి భగీరథుడు అనే నామంగల పుత్రుడు ఒకడు ఉన్నారట. ఆ భగీరథునికి పుత్ర సంతానం లేదుట. భగీరథునికి సంతానం కావాలని తీవ్రమైన కోరిక కలిగిందిట. దానికి తోడు తన ప్రపితామహులకు స్వర్గలోక ప్రాప్తి కలిగించాలని కూడా భగీరథ మహారాజుకు ఉందిట. ఇంకా ఈ రెండు కోరికలతో భగీరథుడు బ్రహ్మదేవుని గారి గురించి ఘోరమైన తపస్సు చేశాడట. భగీరథుని తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యారుట. భగీరథుడిని నీ తపస్సుకి మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో అని చెప్పారట బ్రహ్మగారు. దానికి భగీరథ మహారాజు, దేవా, నాకు పుత్ర సంతానం ప్రసాదించండి, తరువాత ఆకాశగంగను భూమి మీదకి పంపండి, ఆ ఆకాశగంగతో నా ప్రపితామహులకు జలతర్పణాలు వదులుతాను అని కోరుకున్నాడుట. అప్పుడు బ్రహ్మదేవుడు, భగీరథ, నీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది, కానీ ఆకాశగంగను భూమి మీదకి తేవడం అత్యంత కష్టమైన పని. కానీ నీవు కోరావు కాబట్టి ఆ వరం కూడా ప్రసాదిస్తున్నాను. గంగాదేవి హిమవంతుని యొక్క పెద్ద కుమార్తె. హిమవంతుని రెండవ కుమార్తె ఉమను సదాశివుడు వివాహమాడాడు. ఆకాశం నుండి భూమికి దూకే గంగాదేవిని భరించే శక్తి ఆ మహేశ్వరునికి తప్ప వేరే ఎవ్వరికీ లేదు. ఎందుకంటే ఆకాశం నుండి భూమి మీదకి దిగే గంగా ప్రవాహాన్ని భరించే శక్తి భూమికి లేదు. మధ్యలో మహేశ్వరుడు ఆ గంగను భరించాలి. కాబట్టి నీవు పరమేశ్వరుడిని ప్రార్థించి గంగాదేవిని వహించమని కోరాలి అని చెప్పారట బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు ఇదే విషయాన్ని గంగాదేవితో కూడా చెప్పారట. ఆమె అనుమతి కూడా తీసుకున్నారట. తర్వాత బ్రహ్మదేవుడు బ్రహ్మలోకానికి వెళ్ళిపోయారట. భగీరథుడు తర్వాత ఏమి చేశాడు, పరమేశ్వరుడిని ఏ విధంగా ప్రసన్నం చేసుకున్నాడు అనేవి తర్వాత సర్గలో తెలుసుకుందాము. ఇంతటితో శ్రీమద్ రామాయణము బాలకాండ 42వ సర్గ సమాప్తము. హరి ఓం తత్సత్. చంద్రశేఖర పాహి మాం.